ఉన్నారు. అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ లో ఆకలి అన్న పదం వినపడకూడదు అనే మహోన్నత లక్ష్యం ఉన్నారు.
Token
Twenty tokens sir.
Twenty token sir. ఇక్కడ ఇక్కడ సార్, ఇక్కడ సార్. సార్ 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 ఒకటి నా పెట్టుకోండి సార్, మిగిలిన నాకు ఇచ్చేయండి.
ఇక్కడ అక్కడ ఉన్నటువంటి కామన్ పీపుల్ అందరితో కలిసి ముఖ్యమంత్రి గారికి భోజనం సర్వ్ చేయడం జరుగుతుంది.
నమస్కారమ్మా,
వారితో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు
రండి.
మళ్ళీ ఇది వెయింగ్ స్కేల్ సార్, అది ఐఓటీ రిలేటెడ్ టెంపరేచర్ చెక్ చేస్తాం సార్.
వారితో కలిసి అన్నా క్యాంటీన్ ఇందులో భోజనం చేయబోతున్నారు.
ఇది టెంపరేచరా? Weight temperature,
పేదల కడుపులో నాడు నందమూరి తారక
This is weight sir, that is temperature.
ఇది టెంపరేచర్.
రామారావు గారు ఐదు రూపాయలకి కిలో బియ్యాన్ని అందించారు. మరి ఇప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఐదు రూపాయలకి ఒక చక్కని
మేము సార్
నమస్కారం.
రుచికరమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి భోజనాన్ని అందజేస్తారు అందరికీ.
ఏం బాగున్నారా?
ఈ రోజున
ఇది బ్రేక్ఫాస్ట్ అండి. ఎవ్రీడే ఇడ్లీ ఉంటుందన్నమాట. కానీ వాళ్ళకి ఇంకొక ఆప్షన్ కూడా ఉంటుంది. పూరి కావాలంటే పూరి తీసుకోవచ్చు, పొంగలు, ఉప్మా అట్లా అన్నమాట. పూరి సూపర్ హిట్, అందుకని రెండు సార్లు పెట్టాము మేము ఇడ్లీ. తర్వాత లంచ్ డిన్నర్ కూడా ఎవ్రీడే మనం పెరుగిస్తున్నాం, కూర ఇస్తున్నాం. వీక్లీ ఒకసారి స్వీటు, ఒక స్పెషల్ రైస్ కూడా ఇస్తున్నాం, స్పెషల్ బిర్యానీ లాంటివి కూడా ఇస్తున్నాం.
సార్ ఇక్కడ ఇక్కడ నుంచి వస్తారు సార్ బెనిఫిషియరీస్.
అన్నా
మన వాళ్ళందరినీ పక్కన రమ్మనండి. పక్కనే.
తీసుకోండి. ఏంటే బాగున్నారా? ఏమనిపిస్తా ఉంది మీకు? నువ్వు ఆటో డ్రైవరే? మామూలుగా మధ్యాహ్నం భోంచేస్తే ఎంత అవుతుంది మీకు బయట?
బయట హండ్రెడ్ నుంచి నూట యాభై రూపాయలు తీసుకుంటారండి, వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయలు తీసుకుంటారండి
బయట అయితే.
చాలా సంతోషంగా ఉందండి. ఆటో సోదరులు చాలా సంతోషంగా ఉన్నారండి.
అదేమా
బయట మేము తోలుకునే కిరాయిలకి ఆ బయట ఫుడ్ చేయాలంటే మా కిరాయికి సరిపోతలేదయ్యా. మీరు ఈ భోజనం పెట్టడం వల్ల ఆటో సోదరులు సమృద్ధిగా తింటామయ్యా. చాలా సంతోషంగా ఉందండి.
నా పేరు వంశీ సార్. కరోనా తర్వాత కొంచెం ఆర్థికంగా బాగా చితికిపోయాను సార్. బిజినెస్లో లాస్ వచ్చి ఆ టైంలో పూట తినడానికి కూడా ఉండేది కాదు సార్ మాకు. చాలా ఇబ్బందులు పడ్డాం. ఆ టైంలో anna canteen ఉంటే చాలా బాగుంది అనిపించింది. పక్క రాష్ట్రాల్లో ఎక్కడా కూడా గవర్నమెంట్ చేంజ్ అవుతే anna canteen తీయలేదు సార్. ఓన్లీ మన రాష్ట్రంలోనే ఇలా జరిగింది సార్. అప్పటి నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం, ఎప్పుడు ఈ ఈ రాజ్యం పోద్దా, మా మా చంద్రబాబు నాయుడు గారు వస్తారని. వచ్చి ఇది ప్రారంభించినందుకు చాలా ఆనందంగా ఉంది సార్.
అదే
ఒకప్పుడు ఆకలితో కడుపు నిండా తిని నిద్రపోయేవాళ్ళం సార్. ఈ anna canteen వచ్చిన తర్వాత కడుపు నిండా తిని హ్యాపీగా నిద్రపోయేవాళ్ళం. పోయిన ఐదు సంవత్సరాలు ఆకలితోనే చాలా మంది ఒక పూట తిని తినక నిద్రపోయిన వాళ్ళు ఎంతో మంది. అన్నిట్లో నేను ఒకరిని, మా ఫ్యామిలీ కూడా. ఇది పెట్టినందుకు గొప్పగా, ఇది మళ్ళీ ఓపెన్ చేసినందుకు చాలా హ్యాపీగా ఆనందంగా ఉంది సార్.
నువ్వు నువ్వేం చేస్తావమ్మా?
చికెన్ పకోడీ బండి సార్ నాది.
చికెన్ పకోడీ.
అంతకుముందు బట్టల షాపు కొంచెం ఆర్థికంగా చితికిపోయి చికెన్ పకోడీ బండి పెట్టుకున్నా ప్రస్తుతానికి సార్.
ఆ చికెన్ అంతా నువ్వే కొంటావా?
నేనే కొంటాను,
వంట చేయడం కూడా నేర్చుకున్నావా?
నేర్చుకున్నాను సార్. ఏమీ తెలియదు, రోజుకు ఓ రకంగా ట్రై చేస్తూ కొంచెం సెటిల్ అయ్యాను సార్. ఇప్పుడు ఇప్పుడే సెటిల్ అవుతున్నాను, ఇంకా రాలేదు పూర్తిగా.
పర్లేదు, ఇప్పుడు పర్లేదు.
యావరేజ్ నడుస్తుంది సార్. రోజుకు ఒక ఐదు వందలు ఆరు వందలు మిగులుతున్నాయి. ప్రస్తుతానికి ఎలాగైనా బట్ట చెక్కాలని, అలా ఫ్యామిలీని నడుపుకోవాలని చావలేక ఏదో ఒకటి కష్టపడి చేస్తాను.
ఇప్పుడు నీ బండి మామూలు బండే,
నా తోపుడు బండి సార్ నాది.
దానికి మోడర్నైజ్ చేస్తే ఆ బండి ఇస్తే నీకు ఉపయోగపడుతుందా?
ఉపయోగపడుతుంది సార్, నాకు చాలా ఉపయోగపడుతుంది. రోజుకి అరవై రూపాయలు కట్టి బండి చేసుకుంటున్నాను సార్ ఇప్పుడు అద్దెకి.
ఇతనికి latest బండ్లు ఉన్నాయి కదా, ఏ తోపుడు బండ్లు,
Sir sir yes sir
అది ఇతనికి ఇప్పించండి.
సరే సార్, ఓకే సార్, ఓకే సార్.
ఇతని ఆదాయం పెరిగేట్టుగా నేను చేపిస్తాను.
మీ పేరు?
వంశీకృష్ణ సార్, కొండ.
నేను మాట్లాడతాను. ఓకే అమ్మా, thank you అమ్మా, thank you.